మనిషి ఆలోచన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఆలోచనలు మనిషి జీవితాన్ని నిర్ణయించే అత్యంత శక్తివంతమైనటువంటి అంశాలు. మన విజయం, పరాజయం, ఆనందం, బాధ, ఆరోగ్యం అన్నీ మన ఆలోచన విధానంపైనే ఆధారపడి ఉంటాయి. మనిషి ఆలోచనలు తన భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి అనే సామెత 100% నిజం. మనిషి ఆలోచనలే తన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి అనే అంశాన్ని కనుక మనం సంపూర్తిగా తెలుసుకోవాలంటే ఈ కథను మనం తెలుసుకోవాల్సిందే. ఒక పర్షియన్ రాకుమారుడి గురించి ఒక కథ బాగా ఆ రోజుల్లో ప్రాచుర్యంలో ఉంది. పర్షియన్ రాకుమారుడి యొక్క నడుము వంగిపోయి ఉన్న కారణంగా ఆయన నిటారుగా నిలబడలేకపోయేవాడు. ఒకరోజు ఆయన ఒక శిల్పిని పిలిపించి తనలాంటి అచ్చుగుద్దినట్లు ఒక విగ్రహాన్ని తయారు చేయమన్నాడు. అన్ని విధాల తనను పోలినటువంటి విగ్రహాన్ని అందంగా తీర్చిదిద్దమన్నాడు. కానీ ఒక షరతు పెట్టాడు. ఆ షరతు ఏంటంటే, తను చెక్కినటువంటి విగ్రహం యొక్క నడుము తనలాగా వంగి ఉండకుండా నడుము నిటారుగా ఉండాలన్నటువంటి సూచన చేశాడు. ఎలాగంటే, నేను ఎలా ఉండవలసిందో, భగవంతుడు నన్ను ఎలా ఉండాలని సంకల్పించాడో చూడాలని తనకు కోరికగా ఉన్నట్లు చెప్పాడు. ఇది విన్నటువంటి శిల్పి తను ఎలా చెప్పాడో అలాగే నడుము నిటారుగా ఉండేలాగా ఒక అందమైనటువంటి శిల్పాన్ని చెక్కాడు. రాకుమారుడికి ఈ విషయం తెలియపరచగానే రాకుమారుడు వచ్చి అది చూసి చాలా ఆనందపడిపోయి ఆ విగ్రహాన్ని తన తోటలో ఒక చివరన ఉంచమని చెప్పాడు. ఆ తర్వాత రాకుమారుడు ప్రతిరోజు నియమబద్ధంగా క్రమం తప్పకుండా రోజుకు 2-3 సార్లు ఆ శిల్పం దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహాన్ని తదేక దృష్టితో చూస్తూ, దానిని ప్రేమగా చూస్తూ మనసులో ఒక భావనను పెంపొందించుకున్నాడు. అదేంటంటే, ఏదో ఒకనాడు తన వీపు కూడా ఈ విగ్రహంలాగా మారిపోతుంది.
తన శరీరం కూడా నిటారుగా తయారవుతుంది అనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండి తదేక దృష్టితో, ఏకాగ్రమైనటువంటి దృష్టితో ఆ విగ్రహం యొక్క అందమైన ఆకారాన్ని, కనుబొమ్మలని ధ్యానంగా చూసేవాడు. ఇలా వారాలు గడిచినాయి, నెలలు గడిచినాయి, అలా అలా 2 సంవత్సరాలు దాటిపోయినాయి. కొంతకాలానికి ప్రజలందరూ కూడా ఒక మాట చెవుల్లో ఊదుకుంటున్నారు. అదేంటంటే, రాకుమారుడు నిటారయ్యాడు, రాకుమారుడు వంగి నడవట్లేదు, రాజుగారి ఆకారం సౌష్ఠవంగా మారింది అనేటువంటి మాటలు రాకుమారుడు విన్నాడు. విని ఆ తోటలోకి వెళ్ళి ఆ విగ్రహం పక్కన నిలబడి తనను తాను పోల్చుకున్నాడు. పోల్చుకున్నప్పుడు విగ్రహం ఎలా ఉందో రాజుగారు కూడా అదే విధంగా నిటారుగా నిలబడి ఉన్నాడు. ఇది చూసుకున్నటువంటి ఆ రాకుమారుడు చాలా ఆనందపడ్డాడు, సంతోషపడ్డాడు, ఎగిరి గంతేశాడు. తన జీవితంలో జరిగినటువంటి ఈ ఆశ్చర్యానికి ఆనందపడిపోతూ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. మీరు ఎలా ఉండాలని కోరుతున్నారో ఇప్పుడే అలా ఉన్నట్లు ఊహిస్తూ అలాగే ఉండిపోతే అద్భుతాలు జరగడం మొదలవుతుంది. మీ పాత్రను పునః పునః నటిస్తూ ఉండండి, మీరే ఆ పాత్రగా మారిపోతారు. ఏదైనా పొందాలి అంటే మీ కోరికను మీరు ఊహించాలి, లేదా మనసులో దానిని చిత్రించాలి. అది వాస్తవం అన్నట్లు చిత్రించాలి. మీ నమ్మకం, మీ విశ్వాసం, మీలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ భావన మీరు అనుకున్న జీవితాన్ని సంపాదించి పెడుతుంది. కావున my dear friends, మీ ఆలోచనలే మీ జీవితాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి పాజిటివ్ ఆలోచనల్ని మీ లోపల నింపుకోండి. అందమైన జీవితాన్ని ఊహించండి, అద్భుతాలు సృష్టించండి. మీ ఆలోచనే మీ బంగారు జీవితానికి నాంది పలుకుతుంది. Thank you very much.